మార్కెట్కి వెళ్లిన విజయ్కి అభినవ్ దగ్గర నుండి కాల్ వచ్చింది. తనని కలవడానికి శృతి అక్కడికొచ్చిందని తెలియగానే విజయ్ షాక్ అయ్యాడు. సార్, మిథున గారి గురించి మీతో ఏదో మాట్లాడాలని శృతి చెప్తున్నారు సార్ అని చాలా నెమ్మదిగా చెప్పాడు అభినవ్. ఇంత ధైర్యంగా శృతి అక్కడికొచ్చిందంటే ఖచ్చితంగా నా గురించి తెలుసుకునే వచ్చుంటుంది. ఓ గాడ్, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా గురించిన నిజం ముందుగా నేనే మిథున గారికి చెప్పాలి అనుకున్నాను అని మనసులో అనుకుంటూ సతమతమైపోతున్నాడు విజయ్. ఇప్పుడు నన్నేం చేయమంటారు సార్? మీ ఫోన్ నంబర్ శృతి గారికి ఇవ్వమంటారా అని గొంతు సవరించుకుంటూ అడిగాడు అభినవ్. వదదు, ఆ పని మాత్రం చెయ్యొద్దు. ఇంపార్టెంట్ విషయం అయితే నేను శృతిని డైరెక్ట్గా కలవడమే మంచిది. మీరొక పని చేయండి అభినవ్ గారు, ఈరోజు రాత్రి 7:30 గంటలకి తనని శేష్ మహల్ కేఫ్కి రమ్మని చెప్పండి అని మనసులో ఏదో ప్లాన్ చేస్తూ చెప్పాడు విజయ్. సరే సార్ అని కాల్ కట్ చేసి నవ్వుతూ, మా బాస్ మిమ్మల్ని ఈరోజు రాత్రి 7:30కి శేష్ మహల్ కేఫ్లో కలుస్తానని చెప్పారు అని వినయంగా చెప్పాడు అభినవ్. టేబుల్ మీద పెట్టిన తన హ్యాండ్ బ్యాగ్ని తీసుకుంటూ, ఓకే మిస్టర్ అభినవ్, మీ బాస్తో మీటింగ్ ఏర్పాటు చేసినందుకు thank you అని స్టైల్గా చెప్పి వాల్ క్లాక్ వైపు చూసుకుంది శృతి. 7:30 అవ్వడానికి ఇంకా చాలా సమయం ఉంది. పైగా శక్తి ఫ్యామిలీ వారసుణ్ణి మొదటిసారి మీట్ అవ్వడానికి వెళ్తుంది కాబట్టి కొంచెం అందంగా రెడీ అవ్వాలని అనుకుంటుంది శృతి. అభినవ్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే పట్టించుకోకుండా శృతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న ఆమె వైపు స్ట్రేంజ్గా చూస్తూ నిలబడిపోయాడు అభినవ్. హైదరాబాదులో ఉన్న బెస్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళి, వీడికి ప్రపంచంలో ఎవ్వరూ దొరకనట్టు మిథున వెనకాలే ఎందుకు పడ్డాడు? దాని పేరు చెప్పగానే ముందు వెనక ఆలోచించకుండా నన్ను కలవడానికి ఒప్పేసుకున్నాడు తింగరోడు అని ప్రిన్స్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. అలా ప్రిన్స్ని తిట్టుకుంటూనే శక్తి ఫ్యామిలీ రేంజ్కి సరిపోయే బట్టలు కొని ట్రయల్ రూంలో డ్రెస్ మార్చుకుంటూ అసలు వీడెవడో తెలుసుకుని నానమ్మ ప్రాబ్లంని సాల్వ్ చేయాలి అని బలంగా ఫిక్స్ అయ్యి తన షాపింగ్ పూర్తి చేసుకుని శేష్ మహల్ కేఫ్కి బయలుదేరింది శృతి. షాపింగ్ నుండి నేరుగా కేఫ్కి వెళ్లి శక్తి ఫ్యామిలీ వారసుడి కోసం ఆతృతగా వెయిట్ చేసింది. 7:30 అవ్వడానికి ఇంకా 10 నిమిషాల సమయం ఉంది. సమయం గడిచే కొద్దీ శృతి గుండె వేగం పెరిగిపోతోంది. సరిగ్గా 7:30కి డోర్ ఓపెన్ చేసుకుని ఒక వ్యక్తి లోపలికొచ్చాడు. అతనే ప్రిన్స్ అనుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్లి అతని ముఖం చూసి షాక్ అయ్యింది శృతి. వణుకుతున్న కంఠంతో, నువ్వేంటిక్కడ? అంటే నువ్వేనా ఆ ప్రిన్స్ అని విజయ్ని సూటిగా ప్రశ్నించింది శృతి. ఆమె ప్రశ్నకి విజయ్ కంగారు పడలేదు, అలాగని సమాధానం కూడా చెప్పలేదు. శృతి వెంటనే రియలైజ్ అయ్యి, విజయ్కి అంత సీన్ లేదులే అనుకుంటూ, చిచి, శక్తి ఫ్యామిలీని క్లీన్ చేసే అర్హత కూడా నీకు లేదు, అలాంటిది నువ్వు ప్రిన్స్ ఎలా అవుతావులే, ఇలా అడిగాను చూడు, నిజానికి నాకు బుద్ధి లేదు అని నవ్వుతూ హేళన చేసింది శృతి. తను అంతలా ఇన్సల్ట్ చేస్తున్నా కూడా మౌనంగా నిలబడ్డ విజయ్ని చూస్తూ, నీకిక్కడేం పని విజయ్, నువ్విక్కడికి రావాల్సిన అవసరమే ఉంది, ఇంత కాస్ట్లీ కేఫ్కి ఎందుకొచ్చావు అని చేతులు కట్టుకుంటూ పొగరుగా అడిగింది శృతి. ఆమె అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా, శృతిగారు, ఎప్పుడూ ఇలా చిరాకు పడే బదులు అప్పుడప్పుడు నవ్వొచ్చు కదా, బావుంటారు. సరేలేండి, మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరెవరికోసమో ఎదురు చూస్తున్నట్టుంది, వాళ్ళెవరో తెలుసుకోవచ్చా అని కొంచెం వెటకారంగా అడిగాడు విజయ్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, సలహాలు నాకు అక్కర్లేదు. ఈ మధ్య నీకు ప్రతి ఒక్కరి విషయంలోనూ జోక్యం చేసుకోవడం బాగా అలవాటైపోయినట్టుంది. నీ లెవెల్ తెలుసుకోకుండా రెచ్చిపోతున్నావు, కాస్త కేర్ఫుల్గా ఉండు అని విజయ్ వైపు చూస్తూ కోపంగా చెప్పింది శృతి. నేను కేర్ఫుల్గానే ఉంటానులేండి, ఇంక నా జోక్యం అంటారా? మనం మనం బంధువులం కదా శృతి గారు, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడంలో తప్పే ఉంది చెప్పండి అని కాస్త చనువుగా అన్నాడు విజయ్. అతడితో వాదించటం కంటే నిజం చెప్పడం మంచిది అనుకుంటూ, సరే నీకంతకన్నా చేయడానికి పనే ఉందిలే, కానీ నేనొక ఇంపార్టెంట్ గెస్ట్ని కలవడానికి వచ్చాను. నీలాంటి చీప్ మనుషులతో నన్ను చూస్తే ఆయన తప్పుగా అర్థం చేసుకుంటారు. సో మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే గార్డ్స్కి చెప్పి నిన్ను బయట గెంటిస్తాను అని బెదిరించింది శృతి. విజయ్ గాఢంగా ఊపిరి తీసుకుంటూ, నా గురించి శృతికి తెలిసిపోయిందేమో అని అనవసరంగా భయపడ్డాను. నన్ను కలవడానికి చీప్ ట్రిక్ ప్లే చేసింది అంతే అని మనసులో అనుకుంటూ రిలాక్స్గా ఫీల్ అయ్యాడు. సరే శృతి గారు, అలానే వెళ్ళిపోతాను. మార్కెట్కి వెళ్తూ మిమ్మల్ని లోపల చూశాను, తెలిసిన అమ్మాయి కదా అని పలకరిద్దామని వచ్చాను అంతే. ఇంతకీ మీరు కలవబోతున్న ఆ స్పెషల్ గెస్ట్ ఎవరో తెలుసుకోవచ్చా అని అడిగాడు విజయ్. శృతి అసహనంగా ఫీలవుతూ, నేను శక్తి ఫ్యామిలీ వారసుని కలవడానికి వచ్చాను. ఆయనే నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు, స్పెషల్ అపాయింట్మెంట్ అంటూ గర్వంగా చెబుతూ ఏదో గుర్తుకొచ్చిందల్లా ఆగి, ఒక్క నిమిషం, మీ ఇంటి పేరు కూడా శక్తే కదా అని విజయ్కి షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఏం చెప్పాలో తెలియక విజయ్ కంగారు పడ్డాడు. అతడు సమాధానం చెప్పేలోపే, ఇంటి పేరు ఒకటైనంత మాత్రాన మీరిద్దరూ ఒక్కటే అవ్వాల్సిన అవసరం లేదులే, నీకు ఆయనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని విజయ్కి శ్రమ లేకుండా చేసింది శృతి. నక్కెవరో నాగలోకం ఎవరో మీకు అతి త్వరలోనే తెలుస్తుంది శృతి గారు అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు విజయ్.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని శృతి సీరియస్ అయ్యేసరికి, ఏం లేదు శృతి గారు, మీ ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, వాటిని క్లియర్ చేయకుండా ఇక్కడికెందుకొచ్చారా అని ఆలోచిస్తున్నాను అని దెప్పి పొడిచాడు విజయ్. అందరి ముందు గొడవ పడితే బాగోదు అనిపించి అనవసరంగా నాకు కోపం తెప్పించకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అని కళ్ళు పెద్దవి చేసి బెదిరించింది శృతి. సరే శృతి గారు, అలానే వెళ్ళిపోతాను, కానీ నేను వెళ్ళిన తర్వాత మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు అని చిరునవ్వుతో చెప్పాడు విజయ్. రిగ్రెటా? నేనా? నీ గురించి నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు విజయ్. ఇప్పుడు నువ్వు వెళ్ళలేదనుకో, ఇక్కడికొచ్చినందుకు నువ్వు రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేస్తాను అని వార్నింగ్ ఇచ్చింది శృతి. మీ ఎనర్జీ కాస్త శక్తి ఫ్యామిలీ వారసుడి కోసం సేవ్ చేసుకోండి అని చెప్పి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు విజయ్. జిడ్డులా పట్టేసుకున్నాడ్రా బాబు, వీడితో మాట్లాడి నా టైం మొత్తం వేస్ట్ చేసుకున్నాను అని అసహనంగా ఫీలవుతూ వాచ్ చూసుకుని కంగారు పడింది శృతి. అప్పటికే రాత్రి 8 గంటలు అయిపోవడంతో తిరిగి తన టేబుల్ దగ్గరికి వెళ్లి కూర్చుంది. ఇంటికి వెళ్తున్న విజయ్కి అభినవ్ దగ్గర నుండి కాల్ వచ్చింది. చెప్పండి అభినవ్ గారు అని కాల్ లిఫ్ట్ చేసి భావరహితంగా అడిగాడు విజయ్. శృతి గారిని శేష్ మహల్ కేఫ్కి రమ్మని చెప్పారు కదా, తనని కలిసి మాట్లాడారో లేదో తెలుసుకుందామని ఫోన్ చేశాను సార్ అని నిజాయితీగా చెప్పాడు అభినవ్. అభినవ్ గారు, నేను చెప్పే విషయం శ్రద్ధగా వినండి. శృతి విషయంలో నా టైం ఎప్పుడూ వేస్ట్ చేయకండి. ఆమెకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. గాయత్రీదేవిని ఎలా ట్రీట్ చేస్తున్నారో అలానే శృతిని కూడా ట్రీట్ చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు విజయ్. తన వల్ల విజయ్ హర్ట్ అయ్యాడని తెలుసుకుని, సారీ సార్, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని ప్రామిస్ చేశాడు అభినవ్. సరే, గాయత్రీదేవితో జరుగుతున్న గొడవలో నెక్స్ట్ ఏం చేయాలో మీకు త్వరలో చెప్తాను. అప్పటి వరకు మీరు వజ్రపాటి ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం దూరంగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేశాడు విజయ్. మరోవైపు శక్తి ఫ్యామిలీ వారసుడి కోసం రాత్రి 10 గంటల వరకు ఎదురుచూస్తూనే ఉంది శృతి. కేఫ్ క్లోజ్ చేయడంతో బయటకొచ్చి తన కారులో కూర్చుంది. తన డే మొత్తం వేస్ట్ అయినందుకు డిసప్పాయింటింగ్గా ఫీల్ అవుతూ, 7:30కి కలుస్తానని చెప్పినవాడు 10 గంటలైనా రాకపోవడమేంటి? ఏదైనా ఇంపార్టెంట్ పని పడి ఆగిపోయాడా? కానీ ఎలాగైనా అతన్ని కలవాలి, కలవకుండా వెళ్తే అంతా నాశనమవుతుంది అని మనసులో అనుకుంటూ రకరకాలుగా ఆలోచించడం మొదలుపెట్టింది శృతి. ఎంత రాత్రైనా సరే అతన్ని కలవకుండా అక్కడి నుండి వెళ్లకూడదు అని బలంగా ఫిక్స్ అయిపోయింది శృతి. రాత్రి 10 అవుతున్నా శృతి ఇంకా ఇంటికి రాకపోవడంతో గాయత్రీదేవి కంగారు పడుతూ ఆమెకి కాల్ చేసింది. శృతి కాల్ లిఫ్ట్ చేయగానే, ఎక్కడికి వెళ్ళిపోయావే? ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయి ఇలా అర్ధరాత్రి వరకు బయట ఉండడం మంచిది కాదు. త్వరగా ఇంటికొచ్చేయ్. అసలు ఆడపిల్లవని గుర్తుందా నీకు? ఇంతసేపు బయటే ఉండడానికి బుద్ధి లేదా నీకు అని అరుస్తూ వెంటనే ఇంటికి రమ్మని ఆర్డర్ వేసింది గాయత్రీదేవి. అబ్బా నానమ్మ, నిజమే, కానీ నాకింకా లేట్ అయ్యేలా ఉంది. నా గురించి మీరు కంగారు పడకండి, నేను సేఫ్గానే ఉంటాను. రాత్రైనా పగలైనా నన్ను నేను హ్యాండిల్ చేసుకోగలను అని భరోసా ఇచ్చి ఆమెను పడుకోమని చెప్పింది శృతి.
తన మాట వినకుండా ఎదురు సమాధానం చెప్తే గాయత్రీదేవికి అస్సలు నచ్చదు. అందుకే శృతి మాటలు పట్టించుకోకుండా కాల్ కట్ చేసి, ఎలాగోలా సావండి, నాకనవసరం, ఈ మధ్య నేనంటే వీళ్ళకి భయం లేకుండా పోతుంది అని తిట్టుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది గాయత్రీదేవి. ఆ రాత్రంతా శేష్ మహల్ కేఫ్ బయట కార్లో కూర్చుని శక్తి ఫ్యామిలీ వారసుడి కోసం వెయిట్ చేసింది శృతి. కాని ఎలాంటి లాభం లేకపోయింది. అప్పటికే తెల్లారింది గాని అతడు రాకపోవడంతో కోపంగా రగిలిపోతూ వెంటనే అభినవ్కి కాల్ చేసింది. అతడు కాల్ లిఫ్ట్ చేయగానే, నేను మీ కంటికి జోకర్లా కనిపిస్తున్నానా అభినవ్? రాత్రంతా నన్ను శేష్ మహల్ కేఫ్ బయట బెగ్గర్లా వెయిట్ చేయించారు. ఒక అమ్మాయిని ఇలా వెయిట్ చేయించడానికి మీకు సిగ్గుగా లేదా అని చెడామడా తిట్టిపడేసింది శృతి. హలో శృతి గారు, మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకుని మాట్లాడితే మంచిది. మా సార్ రాకపోతే నన్నేం చేయమంటారు? మీలా ఆయనకి పని పాట లేదనుకుంటున్నారా అని రివర్స్ అయ్యాడు Abhinav. What the hell is this Abhinav? నాతో ఇలా మాట్లాడడానికి ఎంత ధైర్యం నీకు? నీ స్థాయి ఏంటో మర్చిపోయి నాతో మాట్లాడుతున్నావు అభినవ్ అని గట్టిగట్టిగా అరిచింది శృతి. అరవకు శృతి, నీ స్థాయి ఏంటో తెలుసు, మీ ఫ్యామిలీ స్థాయి ఏంటో కూడా తెలుసు. మా సార్ని కలవడం అంత ఈజీ అనుకున్నావా? ఇంకొకసారి మా బాస్ కోసం మా కంపెనీకి వస్తే నిన్ను పోలీసులకి పట్టిస్తాను అని వెంటనే తాను అప్పటి వరకు మాట్లాడే పద్ధతిని మార్చి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేశాడు అభినవ్. అతడి మాటలకి ఆశ్చర్యంతో పాటు కోపం కూడా రావడంతో ఫోన్ని నేలకేసి బలంగా కొట్టింది శృతి. ఆమె ఇప్పుడు చూడ్డానికి అమ్మాయిలా కనిపించటం లేదు, రాక్షసిలా కనిపిస్తోంది. తెల్లవారుగానే మిథునకి కాఫీ ఇవ్వడానికి రూమ్కి వెళ్ళాడు విజయ్. నిన్న గాయత్రీదేవి అన్న మాటల గురించి ఆలోచిస్తూ, నానమ్మతో గొడవ పడ్డం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నా ఫ్యామిలీకి ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలంటే నానమ్మ చెప్పినట్టు చేయడమే మంచిది అని మనసులో మిథున అనుకుంటూ ఉండగానే రూంలోకి ఎంటర్ అయ్యాడు విజయ్. మిథున అలా అనుకోవడంలో న్యాయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ఇంట్లో సంపాదించేది ఆమె ఒక్కతే. నలుగురు తన మీద ఆధారపడినప్పుడు తన సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకోవడంలో తప్పులేదు అనిపిస్తుంది. ఏదో ఆలోచిస్తూ బాధపడుతున్న మిథునని చూసి, మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన ఏ ఒక్కరినీ వదిలిపెట్టను మిథున గారు అని మనసులో అనుకుంటూ కాఫీ తాగమనిచ్చాడు విజయ్. తన బాధ విజయ్తో షేర్ చేసుకుంటే కొంచెం తగ్గుతుంది అనిపించి, నాకిప్పుడేం చేయాలో అర్థం కావడం లేదు విజయ్. ఒకసారి శక్తి ఫ్యామిలీ వారసుణ్ణి కలవడానికి వెళ్తే బావుంటుందేమో అనిపిస్తుంది అని తన అభిప్రాయాన్ని చెప్పింది మిథున. భార్య మాటలకి ఆశ్చర్యపోతూ, మీరు నిజంగానే అతనితో మాట్లాడాలి అనుకుంటున్నారా అని మిథున కళ్లల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు విజయ్. తనకీ పని ఇష్టం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది మిథున. వెంటనే ఆమె పక్కన కూర్చుంటూ, ఇష్టం లేని పని ఎప్పుడూ చెయ్యకూడదు మిథున గారు.
అయినా మీరెందుకు కంగారు పడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. కొన్ని గంటలు వెయిట్ చేయండి. మీ నానమ్మ స్వయంగా మీ దగ్గరకొచ్చి క్షమాపణలు చెప్పి మిమ్మల్ని వజ్రపాటి గ్రూప్కి డిజైన్ డైరెక్టర్గా చేస్తుంది అని భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పేశాడు విజయ్. ఆ మాటలు మిథున మెదడు మీద మంత్రం వేసినట్టు పనిచేసేసరికి ఆమెకి కొండంత ధైర్యం వచ్చింది. ఈ రోజేదో గుడ్ న్యూస్ రాబోతుందని ఆమె మనసు పదే పదే చెప్పడంతో విజయ్ ఇచ్చిన కాఫీ తాగుతూ, నువ్వు చెప్పింది ప్రతిదీ ఎలా జరుగుతుంది విజయ్? నీ దగ్గర ఏమైనా మంత్రశక్తులున్నాయా? నిజం చెప్పు, ఎవరు నువ్వు అని మిథున అడిగేసరికి విజయ్ షాక్ అయ్యాడు. ఇప్పుడు విజయ్ మిథునకి ఏం సమాధానం చెప్పబోతున్నాడు? అభినవ్ మీద కోపంతో శృతి ఏం చేయబోతోంది? విజయ్ చెప్పినట్టుగానే నిజంగానే గాయత్రీదేవి మిథునకి సారీ చెప్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.